Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత VGR BULLS వెంకటగిరి హేమలత నాయుడు గారి న్యూ కేటగిరి జత అనే జత ఈరోజు బాదినేనిపల్లి గ్రామానికి రావడం జరిగిందన్న. బాదినేనిపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరి విభాగం బండలాడు పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క బండలాడు పోటీలకి వచ్చిన జత అనే జత పీర్ల పండగ శుభ సందర్భంగా ఈరోజు బాదినేనిపల్లి గ్రామంలో న్యూ కేటగిరి విభాగం నిర్వహించారన్న. ఆ యొక్క న్యూ కేటగిరి విభాగానికి వచ్చాయని జత VGR BULLS వెంకటగిరి హేమలత నాయుడు గారి న్యూ కేటగిరి జత. బాదినేనిపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా అన్న.